నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మన ప్రేక్షకులందరికీ లక్ష్మీ కటాక్షం కోసం, అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగటం కోసం ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్తారు. అది కూడా ఇప్పుడు అమావాస్య వస్తుంది కదా గురుగారు, శుక్రవారం మనకి మొదలయ్యి శనివారం దాకా అమావాస్య ఉంది.
అవునమ్మా, అవును.
సో ఆ రోజు ఏ రోజు చేసుకుంటే ఈ రెమెడీ మంచిదో, అలానే ఎప్పుడు చేసుకోవాలో కూడా కొంచెం క్లియర్గా చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు మహాలక్ష్మి యొక్క స్వరూపం శ్రావణ మాసంలో అందరూ కూడా లక్ష్మీ స్వరూపాన్ని ఆరాధన క్రమంలో పెట్టుకుంటారు.
అవును గురుగారు.
అయితే ఇక్కడ లక్ష్మీ ఆరాధనా క్రమం మనం అమ్మవారు చంచల స్వభావం అందరికీ తెలిసిన విషయం అది.
అవును.
మరి అటువంటి అమ్మవారిని మనం స్థిరంగా నిలుపుకోగలుగుతామా అంటే కష్టమే కొంతవరకు.
ఓకే.
ఎందుకంటే చంచల స్వభావం ఉండేటువంటి అమ్మవారిని నిలుపుకోవడం అన్నది కష్టం. అయినా మన శక్తి సాధన మేరకు మనం చేసుకునే ప్రక్రియల ద్వారా కొంత ఉంటుంది.
అదే. ఓకే.
కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలి అని అంటే కనుక మనకు రాబోయే శుక్రవారము రాత్రి పూర్తిగా అమావాస్య కలిగి ఉన్నటువంటి శుక్రవారం ఇది.
ఓకే.
ఈ శుక్రవారం రోజున ఎవరైనా కూడా బిల్వపత్రాలతో అర్చన చేస్తే కనుక రాత్రి సమయంలో అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా, లేకపోతేనా మనకు గోమతి చక్రాలు దొరుకుతాయి.
ఆహా! ఓకే. ఓకే.
గోమతి చక్రాలు కానీ లేకపోతే 16 బిల్వదళాలు మంచివి ఏరుకొని దానిలో మనము అర్చనా క్రమంలో పెట్టుకున్నా కానీ, లేదా శివుడికి అభిషేకం చేసిన ఆ రోజున బిల్వపత్రాలతో లక్ష్మీదేవి సహితంగా రాత్రి, శుక్రవారం రాత్రి సంధ్యా సమయంలో.
అదే. ఓకే. ఓకే. రాత్రిపూట అంటారు. శుక్రవారం రాత్రిపూట. అంటే సంధ్యా సమయంలో 6 దాటాక.
అట్లానే శ్రీ సూక్తం ఒకవేళ వచ్చిన వాళ్ళు మంచి రాగయుక్తంగా స్వస్వర సహితంగా ఉంటే కనుక శ్రీ సూక్తం పారాయణం చేసుకోవటం, కనకధారా స్తోత్రాన్ని కనీసంగా అవకాశం ఉంటే 16 సార్లు చదువుకోవటం ఆ రోజున.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత మహాలక్ష్మి ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రం చేయటం, ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రం కానీ, అలానే ఆ రోజు ఎవరైనా కానీ ఈ యొక్క లక్ష్మీ నిలబడాలి మన ఇంట్లో ఉండాలనుకునేటువంటి వారు యాలకులతోని అమ్మవారికి హారాన్ని వేయటం లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధిస్తుంది.
ఓకే. ఓకే. అదే. ఓకే. ఓ! ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే అమావాస్య ఆ శుక్రవారం రోజు రావటం ఏంటంటే మనకు అనేక రకాల అమావాస్యలు వస్తుంటాయి, కానీ శుక్రవారం రోజున అమావాస్య ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఉద్భవించినటువంటి సమయం.
అవును. ఓకే. ఆహా!
అందుకని ఈ అమావాస్య శుక్రవారం అంత విశేషమైంది.
తర్వాత మనకు ఇంకో విశేషం ఏంటంటే ఈ వచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉందో అమావాస్య రోజు నాగరాజ్యలక్ష్మి అనే అమ్మవారిని, అంటే కొంతమంది నాగదేవత బంధనాలు ఉంటాయి. కొన్ని కొన్ని చూశారు, అనంతపద్మనాభ స్వామి వ్రత గుళ్ళో కూడా మనకి నాగబంధనాలు ఉంటాయి.
అవును. ఓకే.
తర్వాత మొన్న పూరి జగన్నాథ స్వామి గుళ్ళో కూడా నాగబంధనం ఉందని అన్నారు.
ఓకే.
అంటే నిత్యం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఆ యొక్క క్షేత్రంలో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, వాటిని నిలపడానికి నాగబంధనాల్ని ఏర్పాటు చేస్తారు పురాతన కాలంలో రాజులు.
ఓకే.
అలానే ఈ యొక్క మనం ఆ రోజున ఏదైతే ఉందో మన ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవతా గృహానికి వెళ్ళినా కానీ, గ్రామదేవతా మందిరానికి వెళ్ళినా కూడా అక్కడ ఆరాధనా క్రమంలో చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కుంకుమార్చన విరివిగా చేయొచ్చు.
ఓకే.
ఇంకా చెప్పాలి అంటే చేసుకునే శక్తి సామర్థ్యం ఉన్నవారైతే మహాలక్ష్మి తంత్రంలో అనేక రకాలైన విద్యలు ఉంటాయి.
ఓకే.
ఆ విద్యలో మన గురువు ఉపదేశం ఉంటే కనుక అది చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది.
ఆహా!
ముఖ్యంగా గోమతి చక్రాలు 16 తీసుకొని ఆ 16 చక్రాలతో అర్చన చేసి ఆ గోమతి చక్రాల్ని మనం ఇంట్లో ఉండే డబ్బు ధనాగారంలో కానీ, లేదైనా మన వ్యాపార సంస్థల్లో ఉండే క్యాష్ బాక్సులో కానీ యాలక్కాయలు, లవంగాలు ఇవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం క్యాష్ బాక్స్లో పెట్టుకున్నా చాలా బాగా పనిచేస్తుంది శుక్రవారం రోజున.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ యాలక్కాయలేమో ఆకర్షణ శక్తికి, లవంగాలు మన మీద దృష్టి దోషం పోవటానికి, తర్వాత ఈ శుక్రవారం రోజున ఇంకా విశేషంగా చెప్పాలి అని అంటే నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో ఆ నిమ్మకాయలకు సంబంధించి ఇవి మనం చూస్తుంటాం, మిరపకాయలు కట్టడం, దాన్ని అలా నిమ్మకాయలు మిరపకాయలు కట్టడం అది చాలా విశేషంగా దృష్టి దోషాలు పోగొడుతుంది అమావాస్య రోజున చేస్తే కనుక అటువంటి ప్రక్రియలు.
ఓకే. ఆహా! ఆ! ఆ! అవును. పోవటానికి చేస్తూ ఉంటారు. ఓకే. ఆ!
తర్వాత ఇంకొంతమంది ఏంటంటే ఈ లక్ష్మీ యొక్క యంత్రం కానీ ఎవరి దగ్గర ఉంటే కనుక ఆ రోజున ఆ యంత్రానికి సంబంధించిన విశేషంగా మనకు దొరికేటువంటి జవ్వాదు ఉంటుంది.
ఆ! అవును. ఆ! ఓకే.
జవ్వాదు, గంధాన్ని, తర్వాత పచ్చకర్పూరాన్ని మిశ్రితం చేసి దాంతో కనుక అర్చన చేస్తే కనుక అది మళ్ళీ మనం రక్షగా పెట్టుకోవచ్చు.
ఆ! హ్మ్. ఆ!
అర్చన చేసిన దాన్ని తీసుకొని మళ్ళీ మనం రక్షణా కవచంగా పెట్టుకోవచ్చు.
ఓకే. ఆ!
అలా పెట్టుకుంటే కూడా మనకు లక్ష్య అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇటువంటివన్నీ ప్రక్రియలు చేయొచ్చు. ఇంకా శక్తి ఉన్నవారు అభిషేకం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
శివుడికి అభిషేకం చేస్తే ప్రదోష కాలంలో మహాశివరాత్రి ఎలానో అంతటి ప్రాధాన్యం సంతరించుకుంటుంది దీనికి కూడా.
ఓహ్! ఆహా! ఓకే.
ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలాలంటే ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత అంటారు.
ఆ! ఓకే.
ఐశ్వర్యం రావాలంటే ఈశ్వరుని అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
శ్రీసూక్తంలో ఏం చెప్పబడుతుందంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే మారేడు చెట్టు కింద పూజ చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే మారేడు చెట్టు కింద ఎవరైతే లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పబడింది.
ఓకే. హ్మ్.
ఆదిత్యవర్ణే తమసోతి జాతో వనస్పతి స్తవ వృక్షోద విల్వాహ అని.
అదే.
అంటే అమ్మవారు లేత కిరణాలని సూర్యనారాయణ స్వామి కిరణాల్లో అమ్మవారు ఉంటుందని.
హ్మ్. ఓకే.
అలానే బిల్వవృక్షం అధో భాగంలో ఉంటుందని, నెయ్యి సువాసనలో ఉంటుందని, విభూతిలో ఉంటుందని, తర్వాత సముద్ర మథనంలో అమ్మవారు ఉద్భవించింది కాబట్టి సముద్ర వసనే దేవి మహాలక్ష్మి నమోస్తుతే అని చెబుతుంటాం.
ఓ ఓకే. అవును.
అంటే సముద్రంలో ఉప్పు దీపం కూడా కొంతమంది పెడుతుంటారు, అది మంగళవారం రోజు చేస్తుంటారు.
అవును. ఓకే.
అలానే అమ్మవారు చంద్రుడి యొక్క కాంతి ఏదైతే ఉంటుందో రాత్రి సమయంలో ప్రారంభమయ్యే సమయానికి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఎక్కువగా చెప్పబడింది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షం కలిగేటువంటి రెమెడీస్.
రెమెడీస్.
ఈ ఒక్కొక్క రెమెడీ ఒక్కొక్క ఆయుధంగా ధ్యానంతో, శ్రద్ధతో, భక్తిగా చేస్తే ఖచ్చితంగా ఫలితుంది.
ఓకే.
అంతేగాని అపనమ్మకంతో ఇది చేస్తే అయిపోతుందా, అది చేస్తే అయిపోతుందా అనుకునే భావన ఉండకూడదు.
అంతే.
మనస్సులో ఎంత మనస్సు ప్యూరిటీగా మనం పనిచేస్తుంటామో అంత ప్యూర్గా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
అవును. ఓకే.
అప్పుడు మీకు అనుకున్న కార్యాలు కార్యక్రమాలు నెరవేరుతాయి. అంతే తప్ప గురుగారు చెప్పారు మనం చేస్తే లాభం ప్రస్తుతం లేదు అనుకోవద్దు.
అదే.
ధ్యానము, భక్తి, శ్రద్ధ ఇవి ఎవరైతే ఉండి చేస్తారో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అవును.
అది చెప్పంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందా అంటే ఖచ్చితంగా 100కు 100 రెట్లు కలుగుతుంది.
ఓకే.
మీరు చేసే ధ్యానము భక్తి ఉంటే కనుక, లేకపోతే ఏది జరగదు.
ఓకే. అదే. అవును.
ఇదే విష్ణుమూర్తి కూడా చెప్పాడు. విష్ణుమూర్తికి ఏది ఇష్టమవుతుందో లక్ష్మీ అది కోరుతుంది.
ఓకే.
విష్ణుమూర్తికి ఇష్టమైంది ఏంటి? భక్తి శ్రద్ధలతో ఏ పనైనా చేయమన్నాడు. మోక్షం పొందాలంటే ధర్మార్థ కామోక్షాలు పొందాలన్నా కూడా భక్తి శ్రద్ధ ఇంపార్టెంట్.
అవును.
ఈ భక్తి శ్రద్ధ లేని ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా, ఏ ఒక్క పూజ అయినా వ్యర్థం.
అదే. వ్యర్థం.
అంటే ఆ యొక్క ఫలితం లేకుండా ఉంటాయి.
అవును. అదే.
ఎవరైతే ఇలా చేస్తారో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఓకే. విన్నారు కదండి, మీరు కూడా భక్తి శ్రద్ధలతో గురుగారు చెప్పినట్లు ఈ రెమెడీస్లో మీకు ఏది కుదిరితే అవి భక్తిగా చేసుకోండి. భక్తి లేకుండా ఏది చేసినా కూడా వ్యర్థమే అని చెప్తున్నారు కదా. సో భక్తి శ్రద్ధలతో మీరు ఇలా చేసి మీకు ఐశ్వర్య ప్రాప్తి కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.